కొన్నిసార్లు దేవుని దగ్గరికి వస్తాం, మనం అడిగింది దేవుడు ఆలస్యం చేసినప్పుడు తొందరపడిపోతూ ఉంటాం, సహనం ఉండదు. దేవుడు మంచోడు కాదండి, అందరికీ ఆయన మేలు చేస్తున్నాడు, అందరి పక్షంగా ఆయన నిలబడుతున్నాడు, కానీ నా పక్షంగా ఆయన లేడు, నన్ను ఎప్పుడో చెయ్యి వదిలేశాడు, నన్ను విడిచిపెట్టేశాడు ఆయన, నేనంటే ఆయనకి ఇష్టం లేదు, నేనంటే ఆయనకు ప్రేమ లేదు అని మనందరం కూడా సుప్రీంకోర్టు జడ్జిలాగా ఆ వర్డిక్ట్స్ లేకపోతే ఆ జడ్జిమెంట్లు పాస్ చేసేస్తున్న దేవుని పక్షంగా. కానీ దేవుడు అంటున్నాడు, నా సమయాన్ని గుర్తించి, నా అధికారాన్ని గుర్తించి, నా మాటకు నువ్వు లోబడి నీవు ఓపికతో సహనంతో ఉండగలిగితే విశేషమైన దీవెనలు ఆశీర్వాదాలు చూస్తావని దేవుడు సెలవిస్తున్నాడు. Do not test the Lord. మస్సా అనే ప్రాంతంలో ప్రజలందరూ కూడా దేవుణ్ణి శోధించారట, మోషేతో వాదించారట, మాకు నీళ్లు లేవు. దేవుడు వారి జీవితంలో ఆల్రెడీ అద్భుతం చేశాడా లేదంటే అంతకుముందే మారా అనే ప్రాంతంలో నీళ్లున్నాయి, కానీ అవి చేదుగా ఉంటే మోషేని దేవుడు ఆజ్ఞాపించాడు, మోషే ఒక చెట్టు కొమ్మను తీసుకుని వెళ్ళి ఆ కొమ్మ నీటిలో వేసేయి, దానిలో ఉన్న విషమంతా ఆ కొమ్మ లాక్కున్నప్పుడు నీళ్లు మధురంగా మార్చబడతాయని వాళ్ళ కళ్ళ ముందే దేవుడు అద్భుతం చేసి వారి కడుపు నింపి వారి దాహాన్ని తీర్చి నడిపిస్తూ ఉంటే అక్కడ మేలు చేసిన దేవుడికి ఇక్కడ ఎందుకు చేయడు అని విశ్వాసంతో దేవుని మీద చూడాల్సింది. దేవుడు నమ్మకస్తుడు కనుక ఆయన ఇచ్చిన వాగ్దానం తప్పిపోయేవాడు కాదు.